మహిళలకు హామీలు ఇచ్చారు, కొన్ని హామీలు ఏంటి రెండు వేల ఐదు వందలు రాలే, గ్యాస్ కనెక్షన్ అంటున్నారు, అది రేషన్ కార్డుని చూపిస్తుంది, అది రేషన్ కార్డు ఆన్లైన్లో ఉంది, అది ఒక ఇబ్బంది అవుతుంది. మరి దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు దాదాపు ఆరు హామీలు మా ప్రజాప్రభుత్వంలో ఆరు హామీలు ఇచ్చామండి.
ఓకే.
దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుని వచ్చాం. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి.
ఓకే.
ఒక్క రెండు వేల ఐదు వందలు మహిళలు ఒక్కొక్కటి ఇవ్వలేదండి. అది కూడా త్వరలో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంటారు.
ఈ మధ్య కాలంలో ఏదో ఒకటి ఏర్పాటు చేశారు మహిళలకే సబ్సిడీ కింద ఒకటి.
ఆ మహిళలకు వడ్డీ లేని రుణాలు డ్వాక్రా డ్వాక్రా గ్రూపు, ఇదే డ్వాక్రా వాళ్లకు పెట్రోల్ బంకులు పెట్రోల్ బంకులు ఇవ్వడం, సోలార్లు, ఇవన్నీ మహిళను అభివృద్ధి చేయడం కొరకు.
ఓకే. ఓకే. ఓకే.
అంటే ఎలా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ సంతోషంగా ఉన్న కారణం ఒకటి, ఈరోజు చూడండి మీరు ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, అది మేము మహిళలకే ఇస్తున్నాం, మహిళల పేరు మీదనే వస్తుంది. అదేవిధంగా గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్లు, అది కూడా మా దాదాపు మహిళా పేరు మీద ఉన్న వాళ్ళకే ఇస్తున్నాం. గ్యాస్ కనెక్షన్లో భాగంగా ఐదు వందల రూపాయలు, అది కూడా మహిళలకే వస్తుంది. అదేవిధంగా సోలార్లని, అదేవిధంగా వడ్డీ లేని డ్వాక్రా రుణాలు, అదే వడ్డీ లేని డ్వాక్రా రుణాలు,
మాట్లాడండి.
ఇలాంటి దాదాపు మేము చేసే దాంట్లో మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్న ప్రభుత్వం అంటే మా కాంగ్రెస్ ప్రభుత్వమే.
కాంగ్రెస్ ప్రభుత్వం అంటారు.
కాంగ్రెస్ ప్రభుత్వమే ఇస్తుంది. ఇంత ఇంత ముందు ఏ ప్రభుత్వాలు ఇవ్వలేదు. కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం మహిళలను గుర్తించి మహిళలకు ఇస్తుంది.
ఓకే. అయితే దీంతో పాటు ఇప్పుడు రాజకీయంగా మీరు వచ్చారు, పోటీలు అయితే ఉండబోతున్నారు. ఖచ్చితంగా నేనైతే పోటీలో ఉంటా అని ఒక గండాబద్ధంగా అయితే మాట్లాడిన పరిస్థితి. అది ఎంపీ ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, జిల్లా చైర్మన్ కూడా కావచ్చు, ఏదైనా సరే ఆగని ముచ్చట లేదంటున్నారు. అయితే దీనికి ఎత్తుగడ్డ వేయడానికి స్థానికంగా గతంలో డోర్నకల్ కాన్స్టిట్యున్సీ నుంచి సత్య సత్యవతి గౌడ్.
ఇప్పుడు మీరు సత్యావతి మేడం గురించి అడిగాను నన్ను.
అవును,
మేము సత్యావతి మేడం ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. మేము గ్రామ స్థాయి నుండి, పట్టణ స్థాయి నుండి, మండల స్థాయి నుండి, జిల్లా స్థాయికి మేము వెళ్తున్నామండి.
మాట్లాడండి. ఓకే.
ఏ గ్రామంకి వెళ్ళినా డాక్టర్ వీరన్న అనే క్యాండిడేట్ ఏం చేస్తారో ఏంటని అడగండి, చెప్తారు. కానీ అదే సత్యవతి మేడం, సత్యవతి గారి గురించి అడగండి, తను ఎమ్మెల్యేగా చేసింది, ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా చేసింది. కానీ ప్రతిదీ రాష్ట్ర లెవెల్లో తిరిగింది, లేదా డిస్టిక్ లెవెల్లో తిరిగారు.
అవును.
కానీ తండా లెవెల్ ఎప్పుడు రాలేదు. ఒక అభివృద్ధి చేసింది, ఒక కొబ్బరి కాకుండా పాపం లేదు సత్యవతి గారు.
ఓకే. ఓకే.
ఏదైనా పైన వాళ్ళ పోలిక మా పోలిక అనేది ఏం లేదంటే మేమేమో కింది స్థాయి నుండి వెళ్తున్నాం, వాళ్ళు పై స్థాయి నుండి వస్తున్నారు.
ఓకే ఓకే
అంటే ఎప్పుడైనా సరే ఒక రాజకీయ నాయకుడైనా ఒక నాయకుడు అయితే కింది నుండి వెళ్ళాలి, గ్రామ స్థాయిలో పట్టు ఉండాలి, మండల స్థాయిలో పట్టు ఉండాలి.
ఓకే అవును.
కానీ సత్యావతి గారికి లేదు అని నా భావన. వాళ్ళు ఏదైనా జిల్లా స్థాయిలో చూసుకుంటారు, రాష్ట్ర స్థాయిలో చూసుకుంటారు.
ఓకే, అంటే మన డోర్నకల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన దాంట్లో గ్రామ లెవెల్లో పట్టు తక్కువ ఉంది సత్యవతి గారు అంటారు, ఇదేనా?
అవునండి, పట్టు అనేది లేదు.
ఓకే,
ఏదైనా సరే మా రామచంద్ర నాయక్ ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధే కనిపిస్తుంది ఇప్పటివరకు. కానీ ఎమ్మెల్యే సత్యావతి గారు ఉన్నప్పుడు కూడా ఒక కొబ్బరికాయ కొట్టిన పాపం లేదు.
అంతే అంటారా?
అవునండి,
అంటే ఎఫెక్ట్ లేదంటారా?
అసలు మాకు పోలికైతే లేదండి.
అంతే అంతే అంతే. అంటే ఆ లెవెల్కి ఆ లెవెల్లో ఆ పైన తీసుకుపోయినారు.
ఆ లెవెల్లో జిల్లా స్థాయిలో చేసి ఉండొచ్చు, రాష్ట్ర స్థాయిలో చేసి ఉండొచ్చు, కానీ గ్రామ స్థాయిలో పట్టు అనేది లేదు, పూర్తి స్థాయిలో లేదు.
ఓకే, పూర్తి స్థాయిలో.
ఒక రాజకీయ నాయకుడు ఎదగాలన్నా మనం మనం గుర్తు మనల్ని గుర్తించాలన్నా ఇప్పుడు మా దివంగత నేత రా రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు.
ఓకే
రాజశేఖర రెడ్డి గారు ప్రతి మండలానికి ప్రతి గ్రామ స్థాయి నుండి పైకి వచ్చారు.
ఓకే
ఇప్పుడు మాకున్న ఎమ్మెల్యే మాకున్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు.
ఓకే
తను మండల మండల జడ్పీటీ చేశారు, ఆ తర్వాత ఎంపీడీ చేశారు, ఎమ్మెల్యే చేశారు, ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళారు.
ఓకే అవును
అంటే వాళ్ళు కింద నుండి పైకి వెళ్ళాక వాళ్ళకి ఏది ఏంటిది వాళ్ళకి తెలుసు.
అవును
కానీ మా సత్యావతి గారు అట్లా కాదండి, వాళ్ళు పైన లెవెల్లో చూసుకున్నారు కానీ కింద పట్టు లేదు.
అవును అవును అవును.
కావున నా ఆలోచన ప్రకారం వాళ్ళకు మాకు పొంతనైతే లేదు. అంటే తీవ్ర అంత అంత ప్రభావం ఉండదు.
ఓకే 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 ఓకే. ఇప్పుడు రెడ్డి నాయక్ పరిస్థితి ఏంటి మరి? అభివృద్ధి చేశారు, సగం చేసి సగం పెట్టేశారు, అయిపోయింది. ఇప్పుడు గ్రామ లెవెల్ల సర్పంచ్లను ఎంపీటీసీలను కాపాడుకుందామని ఆయన ఖజానాల నుంచి కొద్ది ఖర్చు పెట్టైనా సరే కాపాడుకుంటాడు. మరి మీలాంటి వ్యక్తులను తను పైకి తీసుకురా అని ఇస్తాడా ఏందనే ఒక ఆప్షన్ మారిపోయింది.
ఇక్కడ ఈ ఈ ఎలక్షన్ ధన ప్రభావం పనిచేయదండి. ప్రజలకు కావాల్సిన అభివృద్ధి, ఈ అభివృద్ధి ఎవరు చేస్తే వాళ్ళకే ఓట్లు వేస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అభివృద్ధి బాగా చేస్తున్నది.
ఓకే
ఈ ప్రజాపాలన ఇచ్చిన ఆరు గ్యారంటీలు సక్సెస్ఫుల్గా చేసాం. ఒక్కటి ఉంది, ఆ ఒక్కటి కూడా చేసి త్వరలో చేస్తారు.
ఓకే
కావున ఈరోజు ప్రతి మహిళ దగ్గరికి, ప్రతి ప్రభుత్వం ఎవరి దగ్గరికి వెళ్ళండి మీరు, కాంగ్రెసే కావాలి అని చెప్పి అంటున్నారు.
ఓకే
అంత అభివృద్ధి ఉంది, అంత కనిపిస్తుంది మనకు.
okay
వాళ్ళు తినే అన్నం సన్న బియ్యం ఎంత చాలా సంతోషంగా ఉన్నారు.
ఓకే
వాళ్ళ ఇప్పుడు పది లక్షలు మాకు ఏది రేషన్ బీద ప్రజలకు ఇంతకుముందు ఐదు లక్షలే ఉండేయండి, ఇప్పుడు పది లక్షలు చేసారు.
అవును.
అంటే వాళ్ళకి ఏమైనా ఆరోగ్యం బాగాలేకుంటే పది లక్షల ఇది ఉంది.
ఓకే ఓకే
ప్రతిదీ అన్ని దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఇంటికి ఏదో ఒకటి చేసింది, కానీ వేరే ఏ ప్రభుత్వం ఇలా చేయలేదు.
ఓకే ఓకే. ఇప్పుడు మన ఒకటండి, ఈ మన కురవి మండలానికి సంబంధించిన మన మన డోర్నకల్ కాన్స్టిట్యూన్సీ ఎన్ని మండలాలు ఉన్నాయి?
మా డోర్నకల్ ఎనిమిది మండలాలండి.
ఎనిమిది మండలాల్లో సంబంధించిన వాళ్ళు గతంలో మాజీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మీకు మీ సంబంధం ఎలా ఉంది? వాళ్ళకు మీకున్న సంబంధం ఎలా ఉండొచ్చు?
మాకు అన్ని మా మండలం అయితే బాగుంటుంది. మా మండలం మేము అందరికీ తెలుసు. మా నాన్నగారు ఎప్పుడో చేసింది కావున అన్ని మండలాలు తెలుసు, మా నాన్నగారు తెలుసున్నారు. కానీ మేము అంత తెలియకపోవచ్చు, కానీ మా మండలం ప్రతి ఒక్కరికి తెలుసు. మేము మండలానికి రాజకీయ నాయకులు తెలుసు, అంటే మాజీ ప్రజాప్రతినిధులు తెలుసు. అంబాటి వీరభద్రం ఇప్పుడు మాకు మండల అధ్యక్షుడు అండి.
అవును, నల్లలా?
వాటితో నల్లెల మా మండల అధ్యక్షుడు, వారితో బండి సీని బలపాల, మా విధంగా ఆలయ మాజీ ఆలయ చైర్మన్ రామునాయ్ గారు కానివ్వండి, Tukaram Naik గారు కానివ్వండి, మాకు బండి లక్ష్మారెడ్డి గారు కానివ్వండి, ఇటు లక్ష్మారెడ్డి గారు కానివ్వండి, దొంగల జనార్దన్ రెడ్డి గారు కానివ్వండి, ఈ దాదాపు ప్రతి ఒక్కరితో మాకు ఒక మంచి అనుభవం ఉంది.
Okay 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 ఓకే okay okay
మనకు మనం ఏంటిది మన సేవ చేస్తామని వాళ్ళు కూడా గుర్తిస్తారు.
ఓకే. ఇది ఎంత జనరల్ కాకుండా ఎస్టీ రిజర్వేషన్ వస్తే ఖచ్చితంగా మీకు అవకాశం ఇస్తారనుకుంటారా?
దాదాపు మేము చేసిన సేవను గుర్తించి మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీ గారు ఇస్తారని అనుకుంటున్నామండి.
ఓకే.
మా రిజర్వేషన్ వస్తే.
మరి ఇక్కడ మీ నెహ్రూ నాయక్ గతంలో తిరిగాడు, తిరిగి ఎమ్మెల్యేగా టికెట్ కావాలని కోరారు, అతనికి ఇవ్వలే టికెట్.
అవును,
ఇవ్వకపోతే రామచంద్రతో కలిసి, సార్తో కలిసి వాళ్ళు జర్నీ చేశారు, ఎమ్మెల్యే గెలిపించుకున్నారు. మరి రెండోసారి అతను గతంలో ఒకసారి జెడ్పీటీసీగా వాళ్ళ ఇంట్లో నుంచి టికెట్ అడిగారు, అది మర్చిపోయారు నేను.
అది మంచి క్వశ్చన్ అండి.
అది ఏంటి పరిస్థితి?
మీకు అదే చెప్తున్నా. అప్పుడు మాకు ఉమ్మడి
వాళ్ళ బావగారితో ఉంది లింకు.
ఉమ్మ అప్పుడు ఉమ్మడి మండలంగా ఉండే.
ఓకే,
ఇప్పుడు మా మండలం అనేది మారిపోయింది. మేము అనేది కొరవి మండలం వస్తాం, వాళ్ళది సీరియల్ కింద వెళ్ళిపోయారు వాళ్ళు.
ఓకే, వాళ్ళదే. అచ్చా అచ్చా, ఓకే రైట్. అయితే ఎఫెక్ట్ లేదంటారా?
ఆ ఎఫెక్ట్ మాకు ఉండదు. అంటే మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంది, మాలోజు నెహ్రూ గారు మా మండలం, వాళ్ళ చెల్లి ఇంతకుముందు జడ్పీటీసీగా నిలబడ్డ వాళ్ళ సిస్టర్ సునీత సునీత పార్వతి గారు, వాళ్ళు సిరోలుకు.
ఓకే. పార్వతి. అచ్చా,
కావున వాళ్ళ ఎఫెక్ట్ మాకు ఉండదు. మా మండలంకు వాళ్ళ మండలం సంబంధం లేదు.
అయితే అతని బలం కూడా మీకు దొరుకుతుంది ఇక.
వాళ్ళ బలం పెరుగుతుంది. ఇంకో మాకు వాళ్ళు చాలా దగ్గర బంధుత్వం కూడా ఉంది.
అచ్చా అచ్చా. ఏమంటారు నెహ్రూ నాయక్ గారు, మీకు మీకు ఆ సమ్మ బంధు బంధుత్వం ఎలా ఏర్పడ్డది ఇలా?
ఇప్పుడు బిగ్జీ నాయక్ గారని వాళ్ళ ఫాదర్ అండి.
ఓకే
వాళ్ళ ఫాదర్ మా ఫాదర్ చాలా, వాళ్ళు ఒక్కటే పీరియడ్లో సర్పంచ్గా రాజకీయంగా ఉన్నారు వాళ్ళు.
ఓకే ఓకే.
ఆ విధంగా మా ఇంటికి వాళ్ళు వెళ్ళడం, వాళ్ళ ఇంటికి మేము వెళ్ళడం అప్పుడు నుండే జరుగుతుండే. మళ్ళీ ఇప్పుడు మేము అప్పుడు అన్న అన్న అని పిలుచుకుంటుంటాం.
అచ్చా అచ్చా అచ్చా. అంటే అక్కడి నుంచి కూడా మీకు ఎలాంటి ఎఫెక్ట్ లేదు.
ఆ నెహ్రూ నాయక్ బలం కూడా మీకు పెరిగినట్టే కదా ఇప్పుడు దీంట్లో చూస్తే
అందరికి మేము ఉందని అనుకుంటున్నాం.
కనబడుతుంది కదా. ఇప్పుడు ఆయన ఆయన మండలం వేరే ఉంది, రేపు ఆయన టికెట్ జడ్పీటీసీగా వాళ్ళ చెల్లెకో అక్కకో అడిగినా కూడా ఆ మండలం వేరే ఉంది.
అవును, వాళ్ళ ఛాన్స్ లేదు, వాళ్ళకి మండలం వేరే ఉంది, మా మండలం లేరు వాళ్ళు.
ఓకే, అచ్చా అచ్చా.
మా మండలం కనుక ఉంటే అప్పుడు ఆలోచించేటోళ్ళం, అప్పుడు ఆ సార్ కూడా ఆలోచించేటోళ్ళు.
అదే అదే అదే.
కానీ ఇప్పుడు మా మండలం వాళ్ళ మండలం వేరే అయిపోయినాయి, సపరేట్ మండలాలు వేరే వేరే అయిపోయినాయి.
అచ్చా అచ్చా. ఇప్పుడు ఈ బండి వెంకటరెడ్డి గారు ఉన్నారు, మీకు ఐడియా ఉందా?
తెలుసు మా జడ్పీ మాది జడ్పీ సార్.
ఆ మాజీ డిప్యూటీ గారు మరి అవకాశం ఏమైనా మళ్ళీ అంటే ఓకే,
అంటే ఇక్కడ వాళ్ళేమో రెడ్డిస్ అండి, మనం ఎస్టీ జనరల్ ఎస్టీ నుండి వస్తే మన రిజర్వేషన్
వాళ్ళు మీకు మద్దతు ఏమైనా చేస్తారా అని?
సార్ చాలా దగ్గరండి మాకు.
అదే అదే.
ఇప్పుడు బండి వెంకరెడ్డి గారు కానివ్వండి, ఇటు ఏవో మన గారు కానివ్వండి, లక్ష్మారెడ్డి గారు కానివ్వండి, సరే వీళ్ళ కొంతమంది చాలా దగ్గరండి మనకు,
అచ్చా అచ్చా అచ్చా. కొంతమంది అచ్చా. అయితే కొన్ని మాటలు చెప్పలేను కానీ బంధుత్వంలోనూ కూడా అలాంటి కొన్ని.
చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఇవన్నీ చెప్పలేము, ఇది చెప్తే ఇక దాదాపు గంట పడుతుంది మనకు.
అవునవునవును. ఇది పూర్తిగా మీరైతే ఇప్పుడు ఆ అవకాశం ఒకవేళ వస్తే ఇస్తే మీరు ప్రజలకు ఎటువంటి సేవలు చేయబోతారు?
మేము చిన్నప్పుడు రాజకీయ అనుభవంతో ఉన్నవాళ్ళం కావున ప్రజలు ఏం కోరుకుంటే వాళ్ళ దగ్గరికి వాళ్ళకి ఏం కావాలో అది చేయడానికి సిద్ధంగా ఉంటాం.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా మనకు తెలియదు, వాళ్ళ సమస్యలు ఉంటే సమస్య అక్కడికి వెళ్ళి చేసే బాధ్యత మనది. ఎందుకంటే మాకు ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, మా మీద ఒక బాధ్యత ఇస్తారు, ఈ మండలం మీరు చూసుకోవాలి, అయితేనే మనం రేపు మమ్మల్ని వాళ్ళు నమ్ముతారు, లేకుంటే వాళ్ళు నమ్మరు.
ఓకే ఓకే ఓకే.
కానీ ఏదైనా కానీ మేము ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని కాదనుకుని చేయడానికి ఉండదు.
అంతే అంటారా? మీ సేవా కార్యక్రమాలు అనేక చోట్ల మనం కొన్న మొన్న పోయిన దగ్గర విన్నాను, తర్వాత కొన్ని పేపర్ రూపంలో కూడా చూసిన పరిస్థితి. మరి ఎటువంటి సేవలు చేశారు ఒకసారి ఆ ప్రూఫ్ ఒకసారి ఏమైనా ఉందా మీ దగ్గర?
నేను నేను దాదాపు వన్ నేను దాదాపు వందకు పైగా కార్యక్రమాలు చేశానండి. అందులో భాగంగా
ఫస్ట్ ఒకటి చెప్పండి.
ఈ దంత మన కొరువు మండలం
ఇది మేడం సత్యవతి రథం ఉన్న కాడ నుంచి చేస్తున్నారు.
అంటే అప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నాయండి, సత్యవతి గారు.
ఓకే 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 పెట్టారా?
కావున ఎమ్మెల్యే గారు మా ప్రోగ్రామ్ రేకుందండి,
అచ్చా, అంటే మేడం అప్పుడు సత్యవతి గారు ఎన్ని సంవత్సరాల కింద ఇది?
అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎమ్మెల్యే టెన్ ఇయర్స్ బ్యాక్ ఇది
అంటే మీ సేవ టెన్ ఇయర్స్ నుంచి నడుస్తుందా?
అప్పుడు నడుస్తుంది.
కాబట్టి ఇక బలం బలంగా ఉంది అనుకుంటారా? Okay
అదేవిధంగా మన కృపా అనాథాశ్రమంలో అనాథ విద్యార్థుల దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది.
okay
అలాగనే వాళ్లకు ఇబ్బంది ఉంటే వాళ్ళకు వైద్య పరీక్షలు కూడా చేయడం జరిగింది.
okay
అదేవిధంగా మన కొరవి మండలం తిల్లాపురంలో క్యాంపులు పెట్టడం జరిగింది.
okay
అదేవిధంగా మన జయారం మండలంలో క్యాంప్స్ పెట్టడం జరిగింది.
ఓకే
అదేవిధంగా శ్రీరామగిరి నెల్లికుదురు మండలం అండి ఇది, అక్కడ పెట్టడం జరిగింది. అలాగనే మన గురించి మన సేవలను గుర్తించి మన పేపర్ వాళ్ళు మన మీద పలువురికి ఆదర్శప్రాయ డాక్టర్ వీరన్న నాయక్ అని చెప్పి వాళ్ళు పెద్ద హెడ్డింగ్తో ఆ టైంలో పెద్ద మ్యాటర్ చేయడం జరిగింది.
okay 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 okay
అదేవిధంగా మదర్ తెరిసా సేవలను గుర్తించి నడుచు వాళ్లకు చేయడం. అదే ఈ కాలంలో క్యాన్సర్ అనేది చాలా ప్రబలుతుంది. కావున క్యాన్సర్ మీద కూడా అవగాహన కల్పించాలనే ఒక ఉద్దేశంలో వాటి మీద కూడా క్యాన్సర్ వ్యాధిపై అవగాహన చేయడం జరిగింది.
ఓకే, చూసి చెప్పండి. అవును
అదేవిధంగా రక్తం, బ్లడ్ విలువ తెలుసు, అంటే రక్తం చాలా మందికి లేక ఇబ్బంది పడుతున్నారు.
అవును. ఓకే
కావున బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా నేను నిర్వహించిన క్యాంప్కు మన certificate government of Telangana certificate ఇవ్వడం జరిగింది.
okay. Government of Telangana certificate ఇచ్చారు. ఓకే
అదేవిధంగా ఈ కాలం శీతల పానీయాలకు, మత్తు పదార్థాలకు ప్రజలు బానిస అవుతున్నారు.
okay
కాకుండా ఉండ ఉండాలని చెప్పేసి అవగాహన కార్యక్రమం చేయడం జరిగింది.
ఓకే
అదేవిధంగా మన మహబూబాబాద్ ఆర్డీఓ అప్పుడే ఆర్డీఓ భిక్షానాయక్ గారు ఉండే, వాళ్ళ కోరిక పేరు మీద ఆర్టీసీ బస్టాండ్లో ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది.
ఓకే ఓకే.
అదేవిధంగా గుట్కా తింటే క్యాన్సర్ వస్తుంది అనే గుట్కా మీద కూడా దాని మీద అవగాహన శిబిరాలు ఇలా చూస్తే చాలా చాలా దాదాపు వంద వంద నూట యాభై పైన చేయడం జరిగిందండి.
అవును, దాని మీద దాని మీద ఉచిత శిబిరాలు చాలా ఉన్నాయి. జిల్లాతో సంబంధం లేదు, నియోజకవర్గాలతో సంబంధం లేదు.
అలా జిల్లాతోనే, మా జిల్లాలోనే, వేరేది కాదు. అంటే నేను మహబూబాబాద్ డిస్టిక్లో ఒక డాక్టర్ని కావున అన్ని మండలాలు కలిపి చేయడం జరిగింది.
ఓకే ఓకే
అలా అదేవిధంగా ఉచిత మన విలేజ్ కేసంద్రంలో మెగా క్యాంప్ నిర్వహించడం జరిగింది.
ఓకే.
దాదాపు ఎంత కావాలో మూడు వేల మందికి క్యాంప్ చేసాం. అందరు అందరు డాక్టర్లు తీసుకొని పోయి, నేను ఒక్కనే కాదు, నాతో పాటు జనరల్ కానివ్వండి, గుండె డాక్టర్లు కానివ్వండి, అందరినీ తీసుకొని చేయడం జరిగింది. దాంతోపాటు మేము ఫ్రీగా మెడి మెడిసిన్స్ కూడా ఇస్తాం.
అవును, ఈ రెండు వేల పద్దెనిమిది ఆ టైంలో జరిగినాయి. ఓకే ఓకే
ఇది అనాల్సిన వైద్య పరీక్షలు ఇలా అన్ని ప్రోగ్రామ్. ఒకటి ఒక బీదాతనికి దవడ మొత్తం ఇరిగిపోయిందండి.
ఓకే
అంటే దవడ ఇరిగిపోతే వాళ్ళ ప్లాస్టిక్ సర్జరీ అని చెప్పేసి తక్కువ తక్కువ చాలా తక్కువ ఖర్చుతోనే నేను చేయించడం జరిగింది.
ఓకే.
ఇలా ఇక చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయండి ఈ ప్రోగ్రామ్స్ అని.
అయితే సార్ మీరు దీన్ని బట్టి చూస్తూ ఉంటే మీరు ప్రతి పనికి పేద మధ్యతరగతి సంబంధించిన వాళ్ళకైతే పూర్తి స్థాయిలో ఇక్కడ చూడొచ్చు ఫైల్లో కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ యొక్క సేవని మాత్రం పేపర్ రూపంలో గుర్తించి కూడా ముద్రించిన పరిస్థితి చూడొచ్చు. దాదాపుగా ఇక జిరాక్స్లు దాదాపుగా ఐదు వందల పైగా ఉన్నాయి జిరాక్స్. అంటే దీన్ని బట్టి సేవకు అయితే పూర్తి స్థాయిలో మీరు మునిగి తేలుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
అది మా నాన్న మా నాన్నగారి దగ్గర నుండి వచ్చిన ఇదండి. అది మా నాన్న చాలా మంది సేవ చేశారు.
ఓకే.
దాంట్లో బాగా ఉడత భక్తిగా మనం కొన్ని చేసాం అంతే.
ఇప్పుడు గోపాల్ నాయక్ వారసత్వ రాజకీయాన్ని మీరు ఎంతవరకు నిలబెట్టుకుంటారు?
మేము నిలబెట్టాలని అనుకుంటున్నామండి. ఇక ఎంతవరకు నిలబెడతారండి ప్రజలు చెప్పాలి మనకు, మనది మనం చెప్పుకోవడం కాదు.
ఓకే. పూర్తి స్థాయిలో రూపాయి పెట్టడానికైనా సాయం చేయడానికైనా ఎక్కడ వెనకాలే ఇప్పటి వరకు.
ఇంతవరకు వెనకాడలేదు, ఇప్పటివరకు వెనకాడలేదు.
ఇప్పుడు రాజకీయంగా అడుగు పెడుతున్నారు, అనేక శక్తులు వస్తాయి మీ మీదికి, వాళ్ళని ఎలా ఎదుర్కొంటున్నారు?
శక్తులు వస్తుంటే పోతుంటాయి అని మనం మన పని మనం చేసుకుంటే పోతే ప్రజలే మనకు ఉంటారు.
అంతే అంటారా?
ఏదైనా ప్ర ప్రజాబలం ఉన్నంత వరకు ఎవ్వరేం చేయలేరండి.
ఓకే.
ప్రజాబలం ఉంటేనే రేపు ఏ కార్యక్రమం చేయగలుగుతాం, మనం ముందుకెళ్ళగలుగుతాం. మన కార్యక్రమం మనల్ని ఉద్దే మనల్ని గుర్తించి నాయకుడు కూడా మనకు పదవులు ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి.
మొన్న మీరు మన జుజుతండలో ఒక స్కూల్ మీ నాన్నగారు కట్టించిన స్థలదాతతో పాటు స్కూల్ దాత కూడా అయ్యారు.
అవునండి,
అవును, ఆ స్కూల్ దాతకు సంబంధించిన దాంట్లో జుజుతండ అని ఉండాల్సింది సోమనాథ్ తండ అని పడ్డది. దానికి సంబంధించిన క్లియర్ అనేది ఇంకా కాలే.
కాలేదు.
దీన్ని మీరు DO గారికి మనకి ఇచ్చారా అధికారికి?
DO గారికి ఇచ్చాం ఆల్రెడీ, దాని మీద అన్నీ అయిపోయినాయండి. కానీ కొంతమంది కావాలని చెప్పేసి ఇది సోమనాథ్ బై మిస్టేక్లో పేరు పడ్డది, అది దాని మీద కోర్టుకు వెళ్ళారు వాళ్ళు, దానివల్ల ఆగిపోయింది తప్ప లేకుంటే ఎప్పుడు అయిపోయేదండి.
ఓకే. అంతే అంటారు.
ఎందుకంటే ప్రతి ప్రజల్ని ఎవరు వచ్చినా, మీరు వచ్చి అడిగినా లేకపోతే ప్రజా అధికారులు వచ్చి అడిగినా ప్రతి ఒక్కరు చెప్పారు అది చేసింది గోపనాయక్ గారు, ఆ స్కూల్ కట్టించింది గోపనాయక్ గారు, ఇవాళ ఇక్కడ అభివృద్ధి జరిగింది గోపనాయక్తోనే.
అవును, శిలాఫలకం మీద అదే ఉంది.
ఆ శిలాఫల శిలాఫలకం మీద అదే ఉంది.
అవును
అందులో భాగంగా మాకు అంగన్వాడీ ఉంటుంది, అంగన్వాడీ కూడా జుజురు తండానే ఉంటుంది.
అవును
ఇప్పుడు మాకు ఆధార్ కార్డులు జుజురు తండానే ఉంటాయి, రేషన్ కార్డులు జుజురు తండానే ఉంటాయి.
అవును.
గవర్నమెంట్ సంబంధించింది ఏది కానివ్వండి జూజు తండా అని మాత్రమే ఉంటుంది.
ఓకే.
కా కేవలం కొంతమంది స్వార్థపరుల కోసం వాళ్ళు అనుకూలంగా, అంటే అప్పుడు మా ఫాదర్ కొంచెం పెరాలసిస్ వచ్చి ఇబ్బంది అవ్వడం వల్ల సోమలా అని పేరు పడ్డది.
ఓకే. సార్ ఎన్నాళ్ళ కింద పేరు మార్చారు?
అది దాదాపు స్కూల్ కట్టించడంలో అదే ఉందండి.
అది ఎలా వచ్చింది అసలు?
అది ఆ టైంలో మా ఫాదర్కి పెరాలసిస్ వచ్చి ఉండేది.
అచ్చా,
ఆ పెరాలసిస్ రావడం వల్ల మా ఫాదర్ బెడ్ మీద ఉండిపోయారు.
ఓకే.
అప్పుడు వేరే పార్టీ వాళ్ళు, ఇక ఆ టైంలో మేము టీడీపీలో ఉంటే వాళ్ళు కాంగ్రెస్లో ఉండే, కానీ కాంగ్రెస్ అనుకూలంగా వాళ్ళు వాళ్ళ పేరు పెట్టుకున్నారు అంతే తప్ప ప్రజలు ఎప్పుడన్నా అడగండి, ఇప్పుడు అదే విషయం చెప్తున్నాను నేను, ఎప్పుడైనా సరే ప్రజల నుండి రావాలి తప్ప మనం పైనుండి రాకూడదు.
అచ్చా, ఓకే ఓకే.
ఇప్పుడు ఆ పేరు పైనుండి వచ్చింది కాబట్టి ప్రజలు వ్యతిరేకిస్తున్నారు.
ఓకే ఓకే.
ఇప్పుడు మనం కూడా కింది నుండి వస్తే పైన గుర్తిస్తారు, మన పైనుండి కిందికి వస్తే ప్రాబ్లం అయిపోతుంది.
అచ్చా, అట్లా అంటారు.
అదే మా అదే మాది. ఏదైనా సరే ప్రజల నుండి రావాలి, మనం ప్రజల సేవ చేయాలి, వాళ్ళు మనం గుర్తిస్తారు.
చివరికి మన కురవి మండల గ్రామ పంచాయతీ సంబంధించిన ఓటర్లు మహాశయులకు, ప్రజలకు మీ సూచనలు, సలహాలు, మీ యొక్క వాళ్ళకు సపోర్ట్ చేసే విషయాలు, మీరు వైద్యం నుంచి అనేక అంశాల మీద ప్రజలకు సేవ చేశారు, వాళ్ళకి ఎటువంటి సేవ చేస్తారు మీరు మన కురవి మండలం చెప్పండి ఒకసారి.
మా కురవి మండల ప్రజలకు అందరికి నా మనవి, నాకు కనుక జడ్పీటీసీ కానీ లేదు అంటే ఇంకా ఏ పదవులు కానీ వస్తే మీకు ఎల్లాకాలం నేను సేవ చేయడానికి ముందుంటా. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా నా దగ్గర రాండి, నేను చేయడానికి అందరికంటే ముందుండే బాధ్యత నాదే. అదే మా నాన్నగారు గోపనాయ్ గారు ఎన్నో సేవలు చేశారు. వాళ్ళు ఎలాంటి మనిషి ఏంటిది అనేది మీ అందరికీ తెలుసు.
అదేవిధంగా నేను కూడా మీ ముందుకు వస్తున్నా, నన్ను ఆశీర్వదించండి.
విన్నారు కదా, టోటల్ డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో జుజుర్ తండా వాసిగా ఆ డాక్టర్ వీరన్న గారు పూర్తి స్థాయిలో వారు దాదాపుగా నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర, వారి యొక్క నాన్నగారి యొక్క చరిత్ర పెద్దది, అనేక మందికి సేవ. అప్పుడు నలభై సంవత్సరాల కింద సేవ చేయాలన్న గుణం అది ఎలా వచ్చిందంటే ఒక దేవుడి రూపంలోనే వాళ్ళకి అందిందని అక్కడ సంబంధించిన ప్రజలు కూడా చెప్తున్న పరిస్థితి. మొత్తంగా నలభై ఏళ్ళ కింద తినడానికి తిండి, ఉండడానికి ఒక విల్లు ఉంటే చాలు అనే అంశం మీద ఉండాల్సిన ఆ టైంలో ఉండాల్సిన వాళ్ళు పది మందికి సేవ చేయాలి అని, పది మందిలో మనం ఒక మంచి పేరు తెచ్చుకోవాలి, పది మంది సేవ చేయాలనే ఒక ఆలోచనతో ముందడుగేసిన గోపానాయక్ అనేక అంశాల మీద వాళ్ళ యొక్క కుమారుడు డాక్టర్ వీరన్న గారు కూడా అనేక దాదాపుగా ఐదు వందల నుంచి ఆరు వందల క్యాంపులు మనం చూసాం. ఇప్పుడు టోటల్ గా ఆ యొక్క పేపర్ రూపంలో కావచ్చు, వీడియో లింక్ లో కావచ్చు, పూర్తి స్థాయిలో ఇటు మహబూబాబాద్ జిల్లాలో రెండు నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో ఆ డాక్టర్ వీరన్న గారు అయితే సేవలు అందించిన పరిస్థితి. మాటలతో పరిమితం కావద్దు, సేవతోనే మనం ముందుకెళ్లాలన్న ఒక ఆలోచనతో కురవి మండలంలోని జుజుర్ తండా వాసి అయిన డాక్టర్ వీరన్న గారు రాజకీయంలో అడుగుపెట్టాలన్న ఒక ఆలోచనతో ఈ సేవలు దాదాపుగా పదకొండేళ్ల పాటు సేవలు చేస్తూ వాళ్ళ నాన్నగారు నలభై ఏళ్ల సేవ, దాదాపుగా యాభై ఏళ్ల నలభై యాభై నుంచి నలభై సంవత్సరాల నుంచి సేవకే పరిమితమైన మమ్మల్ని ప్రజలు ఆశీర్వదించాలి, ప్రజలు మమ్మల్ని దీవించాలి, వాళ్లకు ఎల్లప్పుడూ మేము ముందు ముందుండి వాళ్ళ ప్రతి ఒక్క విషయంలో మేము ముందుంటామని డాక్టర్ వీరన్న గారు చెప్తున్న పరిస్థితి. అవకాశము డోర్నకల్ కాన్స్టిట్యూన్సీ నుంచి ఎంపీపీ, జెడ్పీ చైర్మన్, జెడ్పీటీసీగా కూడా అవకాశం ఇస్తే ఖచ్చితంగా సేవ చేస్తాము. వీరన్న గారితో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ జిల్లా నుండి.